నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో Bendakaya vepudu అస్సలు జిగురు లేకోకుండా ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ మంచి రుచిగా ఉండాలంటే ఏ విధంగా వండుకోవాలో చూద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఇలా ఒక మందపాటి బాణీని పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇవన్నీ కూడా కొద్దిగా చిటపటమని వేగిన తర్వాత ఇక ఇప్పుడు ఒక 2 ఎండుమిరపకాయలు అండ్ అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం అన్నిటినీ ఒక సెకండ్ పాటు వేయించుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి మీడియం సైజు పెద్దలపాయ ఒకటి అండ్ అలాగే 2-3 పచ్చిమిరపకాయలని ఈ విధంగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయల్లోని పచ్చివాసన అంతా పోయి ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు fry చేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ ఇందులోకి ముందుగానే శుభ్రంగా కడిగి కట్ చేసి ఉంచుకున్న అర కేజీ బెండకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా కూడా ఒక్కసారి మిక్స్ అయ్యేట్టుగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసేయాలండి. ఫ్రెండ్స్, బెండకాయలకి సహజంగానే కొంచెం జిగురు ఎక్కువగానే ఉంటుంది కదండి. చాలామంది పిల్లలు అయితే దీన్ని తినడానికి అస్సలు ఇష్టపడరు. అయితే ఈ కర్రీ చేసిన తర్వాత జిగురుగా ఉండకుండా ఉండాలంటే కనుక మనం ముందుగా వీటిని కడిగేసేసి శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచేసి చక్కగా ఆరబెట్టి కొంతసేపు అప్పుడు కూర వండుకున్నామంటే అస్సలు జిగురు అనేది ఉండదు. కూర కూడా చాలా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే సాల్ట్ మనం స్టార్టింగ్లో వేసే కన్నా బెండకాయ ముక్కలు 2-3 నిమిషాల పాటు మగ్గిన తర్వాత అప్పుడు ఈ విధంగా మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వండుకున్నామంటే బెండకాయలకి జిగురు అనేది ఎక్కువగా రాదండి. ఇంకొకటి ఏంటంటే మనము మూత పెట్టి ఎక్కువసేపు మగ్గించకూడదు. అండ్ అలాగే ఈ ముక్కల్ని వేయించుకునేటప్పుడు కూడా గరిటతో కదిపేయకుండా నిదానంగా చాలా జాగ్రత్తగా ఈ విధంగా గరిటతో కింద నుంచి పైకి తిరిగేసుకుంటూ వేయించుకున్నామంటే బెండకాయ ముక్కలు విరిగిపోకుండా కూర అంతా కూడా పేస్ట్ పేస్ట్ అవ్వకోకుండా చాలా చక్కగా ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుంది. స్టవ్ ఫ్లేమ్ని బాగా సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కూరను కలుపుకుంటూ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బెండకాయలోని జిగురంతా పోయే వరకు fry చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. పసుపు కారం వేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు వేయించుకొని ఇక ఫైనల్గా ఈ వేపుడికి మరింత రుచి రావడం కోసం 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. బ్యాచిలర్స్, బిగినర్స్కి ఒక విషయం చెప్పనా అండి, మామూలుగా మనము ఏ ఫ్రైస్ చేసినా కానీ, I mean దొండకాయ fry, బెండకాయ, గోరుచిక్కుడుకాయ ఇలా ఏ ఫ్రైస్లోకైనా సరే ఏ మసాలాలు వేసినా వేయకపోయినా లాస్ట్లో ఇలా కొద్దిగా ఎండు కొబ్బరి పౌడర్ వేసుకొని మనము fry చేసుకున్నామంటే ముక్కలకి ఎండు కొబ్బరి ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టి చాలా కమ్మని మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుంది. అండ్ అంతేకాకుండా వేపుడు కూడా ఈ విధంగా మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. సో చూసారు కదా, ఇంతేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా సూపర్ టేస్టీగా మనం ఈ బెండకాయ వేపుడిని ఇలా చేసేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మన ఈ ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి మంచి recipes, useful tips, mehndi videos, rangoli, stitching ఇలా చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి అవన్నీ కూడా చెక్ చేసి నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.